Welcome to TholiVartha news. వార్తలు చదువుతోంది మాధురి.
Welcome to TholiVartha, ప్రజల కోసం ప్రజల పక్షం. పీఆర్టీయూ తెలంగాణ ఆధ్వర్యంలో హరీష్ రావు దిష్టిబొమ్మ దహనం. నిన్న ఉద్యోగులకు వ్యతిరేకంగా అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు దిష్టిబొమ్మ దహనం చేయమని పిలుపునిచ్చారు. అందులో భాగంగా ఈరోజు ప్రతి జిల్లాలో టీఆర్టీ తెలంగాణ ఆధ్వర్యంలో మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు దిష్టిబొమ్మను దహనం చేయాలని కోరారు. నిర్మల్ పర్యటనలో ఉన్న గాల్ రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి ఈరోజు నిర్మల్ జిల్లా కేంద్రంలో ఆర్డీఓ ఆఫీసు ఎదురుగా గాల్ రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో హరీష్ రావు దిష్టిబొమ్మ దహనం చేశారు. వెంటనే ఉద్యోగులకు క్షమాపణ చెప్పాలని కోరారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ పత్తిరెడ్డి రాజేశ్వర్ రెడ్డి మరియు P R T U Telangana general secretary doctor Parvathi Satyanarayana మరియు జిల్లా పీఆర్టీయూ యాటకారి సాయన్న, జిల్లా అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి వడ్నాల రవిరాజ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దశరథ రాజేశ్వర్, రాష్ట్రం వనం శ్రీనివాసులు మరియు ఉద్యోగ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.
ఇద్దరిది పెట్టాలా, అలా బామ్మర్ది కూడా పెట్టాలా, అలా బామ్మర్ది కూడా పెట్టాలా? ఇద్దరిది పెడితే జోకు మంచిగా ఉంటుంది. ఏమో ఆడు కూడా మాట్లాడుతున్నాడు, వాడికి మొత్తం పాగలైపోయినాడు. బాగా పాగలైపోయింది. ఇద్దరిది పెట్టాలి అసలు. పాగాలంటే మొత్తం వాళ్ళకు దిమాకులో ఏం లేకుండా అయిపోయింది. కళ్ళు తాగితే కూడా ఎక్కుతలేదు. ఎంత తాగినా వాళ్ళకు మీదికి నెత్తికెత్తలేదు.
నినాదాలు నినాదాలు చేయండి.
సకల జనుల సమ్మె చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల గురించి నిన్న హరీష్ రావు గారు అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసిండ్రు. ఏదో ఏసీలో కూర్చోబెట్టి జీతాలు ఇచ్చినామన్నాడు. మరి ఆయన ఏడో కూర్చున్నాడు. ప్రజలు అధికారం ఇస్తే అధికారాన్ని దుర్వినియోగపరిచి లబ్బర్ చెప్పులు వేసుకునే దగ్గర నుంచి వేల కోట్లు సంపాదించిన హరీష్ రావు నెల జీతం కోసం పనిచేసే ఉద్యోగుల గురించి చులకనగా మాట్లాడిండు. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటవ తారీఖునే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు వేతనాలు వస్తున్నాయి. మరి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు అందరూ కూడా ఎక్కడ రేవంత్ రెడ్డి గారిని మెచ్చుకుంటారో, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మెచ్చుకుంటారో అని కలత చెంది హరీష్ రావు నిన్న అక్కసు వెళ్ళగక్కాడు. పదేళ్లలో ఉద్యోగులను, ఉపాధ్యాయులను, పెన్షనర్లను, విద్యార్థులను తమ స్వార్థం కోసం వాడుకున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం మామ అల్లుళ్ళు ఒక్కరోజు కూడా ఒకటో తారీఖు నాడు జీతం ఇయ్యలే. టీచర్లకు రావాల్సిన, ఉద్యోగులకు రావాల్సిన వాళ్ళ పొదుపు డబ్బులు కూడా సకాలంలో ఇయ్యని వ్యక్తి ఈరోజు అక్కసు వెలగక్కున్నాడు. ఒకవైపు రైతులకు రుణమాఫీ చేయడానికి ప్రణాళిక సిద్ధం చేస్తూ రైతు బంధును కూడా ఇప్పటికీ ఐదు ఎకరాల వరకు పూర్తి చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఉద్యోగస్తులు ఏదైతే వేతన జీవులు వాళ్ళ బ్యాంకుల్లో సిబిల్ రికార్డ్స్ కూడా నష్టపోతున్నారని మానవీయ దృక్పథంలో ఒక బాధ్యత గల ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు పని చేస్తుంటే హరీష్ రావు గారు ఇటువంటి వ్యాఖ్యలు చేయడం నిరసిస్తూ పిఆర్టీయు తెలంగాణ ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు నిర్మల్ చౌరస్తాలో హరీష్ రావు గారి దిష్టిబొమ్మ దగ్ధం చేస్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మండల శాఖలు, జిల్లా శాఖలు పిఆర్టీయు తెలంగాణ ఆధ్వర్యంలో దిష్టిబొమ్మల కార్యక్రమం చేపడుతున్నాలో భాగంగా ఇక్కడ నిర్మల్లో మేము దిష్టిబొమ్మ దగ్ధం చేస్తా ఉన్నాం. Thank you.